శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయం ఒకటవ శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సామవేదాయుయుత్సవః మామకాః పాండవచ్చైవ కీమకుర్వత సంజయ. ధృతరాష్ట్ర మహారాజు ఇట్లు పలికెను: ఓ సంజయ, నా తనయులు మరియు పాండు తనయులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమున యుద్ధము చేయుగోరువారై చేరిరి. తర్వాత ఏమి జరిగినదని సంజయుని ధృతరాష్ట్రుడు అడిగెను. ధృతరాష్ట్ర మహారాజు పుట్టుకతో అంధుడు కనుక ఆ సంజయుని తన పుత్రులు పాండవపుత్రులైన యుద్ధమును గురించి సంజయుని అడగగా సంజయుడు ఎలా పలికెను: ఓ ధృతరాష్ట్ర మహారాజా, పాండవపుత్రుల పుత్రులైన పాండవతనయ పుత్రులైన పాండవులు దుర్యోధనులు పాండవుల యుద్ధ సైన్యమున యుద్ధ సైన్యమును చూసి తన గురువైన ద్రోణాచార్యుని దగ్గరకు దుర్యోధనుడు వెళ్ళెనని ఆ ధర్మస్థల గురించి సంజయుడు ధృతరాష్ట్రునకు చెప్పెను. ధృతరాష్ట్రునకు తన కొడుకులు తనతో పాటు అంధులని తెలిసిన తన కుమారుల ఉత్సాహము చూడవలెనని సంజయుని అడుగ్గా సంజయుడు ఆడ జరిగినది సంజయునికి తెలుసు కాబట్టి సంజయుడు అలా ధృతరాష్ట్రునికి వివరించి చెప్పెను.